Popular MLA of Medak Assembly constituency, he mentioned, I can understand little bit Telugu. So my understanding was, this area, the former chief minister, he represents Telangana Assembly from Medak only, Gajwel Assembly. And Siddipet also the senior BRS or TRS, I don't know now which party it is. Earlier it was TRS, then they changed BRS. Now they are again saying it is TRS. So they little confused after the election. The identity crisis is there. So Siddipet also the senior BRS leader representing. Sircilla senior BRS leader is representing. But then why they are not contesting this election? They are saying that this party is their stronghold. And their stronghold they are not contesting, and a hidden understanding with BJP, like last parliament election. So, Telangana people are well aware. Adilabad, Nizamabad, Karimnagar and Medak. These parliament constituency, they are politically well aware people. As a political student, I know the Telangana people are well aware of the political situations. So there is an understanding between BJP. That is why BRS or TRS is not contesting. So we are very confident with these track records and all our leaders. Amara senior leader, former minister, Mynampally Hanumanthanna, and our MLA Rohit, in charge is Jnaneshwar Mudiraj is in charge of Narsapur, Raji Reddy ji, and Amara Anjaneyulu ji is from NSU Youth Congress, DCC President. And with all your support, once again, on behalf of All India Congress Committee, the leadership asked me to go personally and request you people to vote for our candidate. So I came from the instruction from the Delhi. I came here. I am so happy to meet all you people. Got an opportunity to say a few words in front of you.
Once again, thank you, thank you very much.
14 నెలలు అయితా ఉన్నది. మరి 14 నెలల్లోనే మరి ఎటువంటి అభివృద్ధి చేసినాం అనేది మరి నాకన్నా ఎక్కువ మీకే తెలుసు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇంతకు ముందు గత పాలకులు ఎప్పుడు కూడా దోచుకొని దాచుకోవడం జరిగింది తప్ప ఎప్పుడు కూడా మన మెదక్ని మరి పట్టించుకోలేదు అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మనం గెలిచిన 14 నెలల్లోనే ఏడుపాయల అమ్మవారి గుడి కానివ్వండి, చర్చి కానివ్వండి, మరి 30 ఏళ్ల నుంచి మరి టీచర్లు అందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. స్పాట్ వాల్యుయేషన్ సెంటర్ కూడా మరి మన మెదక్ నియోజకవర్గానికి తెచ్చుకోవడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇంతకు ముందు కనీసం ఒక చిన్న మందు కావాలన్నా మరి పక్కనున్న పటాన్చెరో సంగారెడ్డికో మరి పోవాల్సిన పరిస్థితి ఉంటుండే. మరి మనం వచ్చిన వెంటనే సెంట్రల్ మెడికల్ స్టోర్ ఏర్పాటు చేసుకొని అన్ని మందులు కూడా మరి మన మెదక్లోనే మరి దొరికే విధంగా మనం ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అదే కాకుండా మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కానివ్వండి, నర్సింగ్ కాలేజ్ కానివ్వండి, పారామెడికల్ కాలేజ్ కానివ్వండి, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనం గెలిచిన 14 నెలల్లోనే మరి బ్రహ్మాండంగా మరి అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మనం ఎప్పుడు కూడా విద్య ఇంకా వైద్యం మీద మరి దృష్టి పెట్టడం జరిగింది. విద్యా వైద్యం ఎందుకంటే చాలా ముఖ్యం, మన భవిష్యత్ తరాలకి మన పిల్లలకి విద్యా వైద్యం చాలా ముఖ్యం కాబట్టి విద్యా వైద్యంని మరి బ్రహ్మాండంగా మరి అభివృద్ధి పరుచుకుంటూ ముందు పోతామని చెప్పి మరి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇదే కాదు, ఇక వేరే పార్టీల గురించి మాట్లాడాలంటే ఇక BRS పార్టీ కేల్ కథం, దుకాన్ బంద్ అయిపోయింది. అలా క్యాండిడేట్ కూడా లేడు, కనీసం క్యాండిడేట్ ఇవాళ క్యాండిడేట్ కూడా లేని పరిస్థితి BRS పార్టీది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇక బీజేపీ గురించి మాట్లాడితే అది మొన్ననే ఖతం అయిపోయింది. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, అరే ఢిల్లీలో గెలిచేస్తారు, ఈడ గెలిచేస్తారు, ఆడ గెలిచేస్తున్నారు. మరి అంత దమ్మున్నోడు మొన్న మరి ప్రధానమంత్రి మోడీ గారు మరి ఎవరు సపోర్ట్ లేకుండా ప్రధానమంత్రి కావాలి కదా, అయిందా? అటు బీహార్ సపోర్టో ఇటు ఆంధ్రప్రదేశ్ సపోర్టో తీసుకునే కదా ప్రధానమంత్రి అయింది. మరి అంత దమ్మున్నోడు మొన్ననే కావాలి కదా ప్రధానమంత్రి. ఎందుకని ఇవన్నీ కూడా ఏంటంటే మొత్తం ఈవీఎం ట్యాంపరింగ్, లేకపోతే దొంగోట్లు, పైసలు ఇవన్నీ పెట్టి కూడా ఈ ఎన్నికలలో గెలుస్తా ఉన్నారు. బీజేపీ పని ఖతం అయిపోయింది. అతి తొందరలో మరి భవిష్యత్తులో కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఏదున్నా భవిష్యత్ కాంగ్రెస్ పార్టీదే భవిష్యత్తు, మన భవిష్యత్ నాయకుడు రాహుల్ గాంధీ గారు అని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మీ అందరు కూడా మరి రెండో సీరియల్ నంబర్ మీద ఉన్న ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఊట్కూరి గారికి మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మరి భారీ మెజారిటీతో మీ అందరు కూడా గెలిపియాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మీరెంత ఎక్కువ మెజారిటీ ఇస్తే మీకోసం అంత గట్టిగా నేను పని చేయగలుగుతా, కొట్లాడగలుగుతా. కాబట్టి మరి బ్రహ్మాండంగా రెండో సీరియల్ నంబర్ మీద ఉన్న నరేందర్ రెడ్డి గారికి మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మరి భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి మీ అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా.
రెండో ప్రాధాన్యత ఓటు ఎవరికి కూడా మీరు వేయొద్దు అని చెప్పి కూడా మరి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇదే కాదు, ఇంకా బ్రహ్మాండంగా మీ కండ్ల ముందే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కనిపించే విధంగా మరి మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి మనం గెలిచిన 14 నెలల లోపలనే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 22,000 కోట్లు మరి రైతు రుణమాఫీ చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.